Hello friends, how are you? Welcome to Siri Competitive World. Friends, ఈ వీడియోలో మనం మన భారతదేశంలో ఉన్న జాతీయ పార్కుల గురించి అయితే తెలుసుకుందాం. అదేవిధంగా వాటిని కోడ్స్ రూపంలో మనం గుర్తుపెట్టుకుందాం. ఓకే, ఫస్ట్ వన్ చూస్తే ఫస్ట్ టూ కూడా కర్ణాటకలో ఉన్నాయి. Bandipur national park, Bannerghatta national park. So ఈ రెండింటిని చూస్తే బందీపూర్ కర్ణాటక, వాటిని బందీఖానా అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సెకండ్ వన్ చూస్తే బన్నా. ఈ బందీఖానాలో ఉన్న వారికంట బన్స్ పెడతారంట. ఎక్కడ? కర్ణాటకలో. కర్ణాటకలో బందీఖానాలో ఉన్న వారికి బన్స్ పెడతారంట. Okay, next one Balphakram national park ఎక్కడ ఉందంటే మేఘాలయలో ఉంది. సో ఇక్కడ మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే బాల మేఘం. ఫస్ట్ మేఘం అనేది చిన్నగా ఏర్పడుతుంది కదా, సో బాలాని మనం చిన్నగాని కూడా అనొచ్చు కదా. మేఘం చిన్నగా ఏర్పడి తర్వాత పెద్దదవుతుంది. Okay, next Bandhavgarh national park, Madhya Pradesh. ఇక్కడ బంద మధ్య అంటే మన ఇంటికి వెళ్ళే మధ్య దారిలో అంట బాగా వర్షం పడి బందగా అయిపోయిందంట, బురదగా అయిపోయిందంట కదా, సో దాన్ని బందగా అని కూడా అనొచ్చు కదా. Okay, next Betla national park ఎక్కడంటే జార్ఖండ్. సో ఈ జార్ఖండ్లో అంట బెట్లు ఎక్కువ కడతారంట, బెడ్స్ కట్టారంటారు కదా, అలాగా జార్ఖండ్లో బెడ్స్ అనేవి ఎక్కువ కడుతూ ఉంటారంట. Next one Bhitarkanika national park ఎక్కడంటే ఒడిషా. ఒడిషాలో కొంతమంది ప్రజలు బిత్తిరి బిత్తిరిగా ఉంటారంట, I mean భయంగా ఉంటారంట. Okay, next Buxa tiger reserve ఎక్కడ ఉందంటే పశ్చిమ బెంగాల్లో ఉంది. బక్సార్ యుద్ధం పశ్చిమ బెంగాల్లో జరిగిందని గుర్తుపెట్టుకోండి. Next Chandoli national park Maharashtra. ఇక్కడ చందా మహా, అదే మహాశివరాత్రికి చందా వేయమని అడుగుతున్నారు అనమాట. నెక్స్ట్ డచిగమ్ నేషనల్ పార్క్ ఎక్కడుందంటే జమ్మూ కాశ్మీర్. డచిగమ్ నేషనల్ పార్క్ ఎక్కడుంది? జమ్మూ కాశ్మీర్లో ఉంది. నెక్స్ట్ వన్ డిజర్ట్ జాతీయ పార్క్ రాజస్థాన్. మనకి రాజస్థాన్ అనగానే డిజర్ట్ గుర్తు రావాలి. Next Dibru Saikhowa national park ఇది ఎక్కడుందంటే అస్సాంలో ఉంది. ఓకే, ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే అస్సాంలో ప్రజలను సైకో అని పిలుస్తారు. Okay, next Dudhwa national park ఎక్కడ ఉందంటే ఉత్తరప్రదేశ్లో ఉంది. నెక్స్ట్ గంగోత్రి నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే ఉత్తరాఖండ్లో ఉంది. అలాగే ఇంకా డౌన్లో 15th one చూస్తే గోవింద్ విహార్ వన్యప్రాణుల అభయారణ్యం ఎక్కడ ఉందంటే అది కూడా ఉత్తరాఖండ్లో ఉంది. సో ఈ రెండు కూడా ఉత్తరాఖండ్లో ఉన్నాయి కదా, ఏమని గుర్తుపెట్టుకుని అంటే గంగోత్రి గోవింద్ ఉత్తరాఖండ్ వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నారండి. ఓకే, గంగోత్రి అండ్ గోవింద్ కలిసి ఉత్తరాఖండ్లో మ్యారేజ్ చేసుకున్నారు. Next Gir forest national park, Gir Gujarat. Great Himalayas national park ఎక్కడ ఉందంటే హిమాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ హిమాలయాస్. నెక్స్ట్ గిండి నేషనల్ పార్క్ ఎక్కడ అంటే తమిళనాడులో ఉంది.
నెక్స్ట్ ఆ కింద చూస్తే మన్నార్ మెరైన్ నేషనల్ పార్క్, అది కూడా తమిళనాడులో ఉంది. Guindy national park, Mannar national park కూడా ఎక్కడ ఉన్నాయంటే తమిళనాడులో ఉన్నాయి. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే తమిళనాడు తీర్థంలో గిండిని మెరైన్ తప్పిపోయారంట. Next Hemis altitude national park ఎక్కడ ఉందంటే జమ్మూ కాశ్మీర్లో ఉంది. నెక్స్ట్ హజారీ నేషనల్ పార్క్ జార్ఖండ్లో ఉంది. నెక్స్ట్ ఇక్కడ Hazari jar. Okay, next Indira Gandhi wild life sanctuary మరియు నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే ఇది కూడా తమిళనాడులో ఉంది. Next Indravati national park Chhattisgarh. Jaldapara national park Paschim Bengal. Jim Corbett national park Uttarakhand, ఇది మనకు తెలిసిందే. ఉత్తరాఖండ్లో ఇక్కడ మనకి మూడైతే రావడం జరిగింది. Next Kanha national park Madhya Pradesh. Kasu Brahmananda Reddy national park ఎక్కడ ఉందంటే తెలంగాణలో ఉంది. తెలంగాణలో బ్రహ్మానంద ఉన్నారంట. Okay, next one Kaziranga national park ఎక్కడ ఉందంటే అస్సాంలో ఉంది. Next 28th one Keibul Lamjao national park ఎక్కడ ఉందంటే మణిపూర్లో ఉంది. సో ఇక్కడ కేబుల్ కొనాలంటే ఏముండాలి? మనీ ఉండాలి. నెక్స్ట్ కియోలాడియో నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే రాజస్థాన్లో ఉంది. రాజస్థాన్లో కీ వేస్తేనే కానీ ఆ పార్క్ అనేది ఓపెన్ అవ్వదంట. Okay, next Kanchenjunga national park Sikkim. ఇక్కడ కాంచనా సినిమా చూసి సిక్ అయిపోయాం. నెక్స్ట్ కిష్త్వార్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే Jammu Kashmir. Next Kudremukh national park Karnataka ఇక్కడ. Next one Madhav Shivpuri national park ఎక్కడ ఉందంటే మధ్యప్రదేశ్లో ఉంది. మాధవ్ మధ్య. Okay, next Mahatma Gandhi marine national park Andaman మరియు నికోబార్ దీవులు. Okay, next Mahavir Harinavali national park ఎక్కడ ఉందంటే తెలంగాణలో ఉంది. Next Manas national park Assam. మనసు అస్సలు బాగాలేదు అని గుర్తుపెట్టుకోండి. Next marine national park Gulf of Kutch ఎక్కడ ఉందంటే గుజరాత్లో ఉంది. ఓకే, ఇవి మన భారతదేశంలో ఉన్న జాతీయ పార్కులు. Okay, thank you for watching.